తల్లులందరూ కూడా పిల్లల శిరస్సు మీద, బ్రహ్మరంధ్రం మీద నువ్వుల నూనె రాస్తూ ఏడుగురు చిరంజీవుల పేర్లు చెప్పాలి. ఆ ఏడుగురు చిరంజీవుల పేర్లు ఏంటంటే అశ్వత్థామ, బలిర్వ్యాసో, హనుమాంశ్చ విభీషణ, కృప పరశురామశ్చ సప్తైతే చిరంజీవిన. ఇవి ఏడుగురు చిరంజీవుల పేర్లు. ఈ పేర్లు చెప్తూ పిల్లల మాడు మీద నువ్వుల నూనె రాయాలి. అప్పుడు పిల్లలకి సంవత్సరం మొత్తం ఆరోగ్యం బాగుంటుంది, అపమృత్యు దోషాలు ఉండవు. అలాగే నరక చతుర్దశి రోజైనా దీపావళి రోజైనా తైలాభ్యంగన స్నానం చేయాలి. రెండు కలిసి వచ్చినాయి కాబట్టి ఖచ్చితంగా చేయాలి. అంటే ఏంటి తైలాభ్యంగన స్నానం అంటే? తలకి శరీరానికి నువ్వుల నూనె రాసుకొని తలంటు స్నానం చేయాలి. అది ఇంట్లో పిల్లలు పెద్దలు అందరూ కూడా చేయాలి. అక్టోబర్ 20 ఉదయం పూట చేయాలి. అలాగే స్నానం చేసేటప్పుడు ఎవరికైనా ఉత్తరేణి కొమ్మ దొరికిందనుకోండి, ఆ ఉత్తరేణి కొమ్మ తల చుట్టూ తిప్పుకుంటూ ఒక శ్లోకం చదువు.